Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా ఈరోజు వ్లాగ్లోకి అయితే వచ్చేద్దామండి. ముందుగా అందరికీ కూడా శ్యామలా నవరాత్రులు నాలుగవ రోజు శుభాకాంక్షలు అనమాట. చక్కగా పూజ చేసుకుంటున్నారని అయితే ఆశిస్తున్నాను. జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతి, రాజశ్యామల ఏ రూపంలో అయినా మనం అమ్మవారిని ధ్యానించుకుంటే మనకి కొద్దిగా జ్ఞాన సంపత్తి అనేది పెరుగుతుంది. ఇదిగోండి, ఆడవాళ్ళకి మామూలే కదండి ఇల్లు తడిగుడ్డ పెట్టడం అనమాట. గబగబా ఇల్లు తడిగుడ్డ పెట్టేసుకొని సాయంత్రం పూటే, మళ్ళీ పొద్దున్నే అవ్వదు కదా, అందుకని చెప్పేసి హాల్ అంతా కూడా మడ్డి కట్టుకుపోయిందనమాట అండి. అందుకని చెప్పి కొద్దిగా హార్పిక్ వేసి తుడిచేసాను. స్నానం చేసి వచ్చేసేసి ఇంకా చక్కగా ఈ విధంగా అమ్మవారిని అయితే చీర మార్చానండి. గ్రీన్ కలర్లో చీర ఉంటే ఆ చీర కట్టేసాను అనమాట. అమ్మవారు అయితే రెడీగా ఉన్నారు రేపొద్దున పూజకి. దేవుడి మందిరంలో అయితే పెట్టేసుకుందాము అమ్మవారిని. తర్వాత ఏంటంటే కూచింపూడి నుంచి మా పెద్దత్తయ్య గారు ఈ చీర అయితే పంపించారండి. గ్రీన్ కలర్ చీర అనమాట. అమ్మవారికి కట్టమని, అమ్మవారికి కట్టి తర్వాత నన్ను కట్టుకోమని. ఆ చామంతి పూలు, తెల్ల తెలుపు చామంతి, పసుపు చామంతి కూడా పంపించారు. కిస్మిస్లు పంపించారు. ఈ తీర్థం అనేది వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చిందండి. చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఇక పొద్దు పొద్దున్నే లేచేసి స్నానం చేసేసి పూజలో అయితే ఈయన కూర్చున్నారనమాట. ఇంకా నేను నెమ్మదిగా మిగతా పనులు అయితే చూసుకోవాలి. ఏలూరు నుంచి ఈ అరటి పళ్ళు, కొన్ని అమ్మవారి నైవేద్యానికి ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారు ఈయన. అవన్నీ సర్దేసుకొని చక్కగా ముందు అమ్మవారికి బొట్టు, కుంకుమ, గంధము ఇచ్చేసి తర్వాత ఇంకా నేను వంటలోకి అయితే వెళ్తూ ఉంటాను రోజు కూడా. ఇలా అయితే నడుస్తుందనమాట శ్యామల నవరాత్రులు. సాయంత్రం పూట ఏంటంటే నాకు కుదిరితే లలితా సహస్రనామం చదువుకుంటున్నానండి, లేకపోతే శ్యామల దండకమని అలా ఉన్నాయి కదా, ఏవో ఒకటి శ్రీ సూక్తమని అలా అయితే చదువుతూ ఉన్నాను. ఖడ్గమాల కూడా చదవాలి ఈ తొమ్మిది రోజుల్లో ఒకసారైనా అనే ఆలోచన నాకు. వినాయక పూజ అయితే అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నారు ఈయన. ఇదిగోండి వినాయకుడికి నైవేద్యం. తర్వాత వంట దగ్గరికి వచ్చేసేసరికి వాళ్ళు నేను తోటకూర పులుసు అయితే పెట్టానండి. ఉల్లిపాయ అవి వాడం కదా ఈ తొమ్మిది రోజులు కూడా, కంపల్సరీగా నియమం అనమాట అది. తర్వాత ఇంకా క్యారెట్, క్యాప్సికము ఇలా కూర వండేసాను. అమ్మవారికి గారెలు నైవేద్యం పెడదామని చెప్పి ఈరోజు గారెలు అయితే వేస్తున్నా అనమాట. గట్టిగా రుబ్బేసేసుకొని చిట్టి చిట్టి గారెలు. ఇదిగోండి నైవేద్యం కూడా అయిపోయింది. రేగిపళ్ళు ఈయన ఫ్రెండ్ పంపించారనమాట కూచింపూడి నుంచి. ఇంకా అవి కూడా నైవేద్యం పెట్టేశాను నేను అమ్మవారికి. రేగిపళ్ళు, ఇవాళ గారెలు, అరటిపళ్ళు, తాంబూలం ఇలాగా నైవేద్యం అనమాట.
అమ్మవారు ఎంత కళగా ఉన్నారో చూడండి. శ్యామలాదేవి రామచిలక పెద్దగా వచ్చింది కదండి, బాగా పెద్ద సైజులో వచ్చినట్లుంది. చిన్నగా కుట్టాల్సిందేమో అని అయితే అనుకున్నాను. కలర్ కూడా బాగా ఆకుపచ్చ కలర్లో ఉంది. చిలకాకుపచ్చ క్లాత్ తీసుకొని ఇంకొకసారి కుట్టాలి ఇంకెప్పుడన్నా.
చూసుకో,
ఇలా అయితే నడుస్తుందనమాట మా ఇంట్లో కార్యక్రమం అంతా కూడా. సెవెన్ థర్టీ లోపు మార్నింగ్ మాది అయిపోవాల్సిందే పూజ అది కూడా.
కొంచెం కోసం ఎక్కడ పెట్టేసి పొద్దున్నే ఇస్తాను.
రెండు రోజులకు ఒకసారి చీర మారుస్తున్నానండి అమ్మవారికి, రోజు కుదరట్లేదు. ఈ కంప్యూటర్లు జిరాక్స్ మిషన్స్ వచ్చిన తర్వాత చేతి రాత అనేది తగ్గిపోయింది కదండి. ఇదిగోండి మా అత్తయ్య గారు ఒక కవర్ మీద నాకు చీరతో పాటు ఇది పంపించారనమాట. చూడండి, మా తాతగారి రైటింగ్ అయితే నాకు గుర్తొచ్చింది మా అత్తయ్య గారి రైటింగ్ చూడంగానే. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.